అంటే మీకు మామూలుగానే ఈ బియర్డ్ ఇదంతా ముందు నుంచే ఉందా, ఎట్లా ఉందా, లేకపోతే ఈ పాత్ర కోసం పెంచారా?
ప్రత్యేకంగా ఏం పెంచలేదండి.
ఎందుకు అంత భయపడాలి ఒక సినిమాలో చేసేటప్పుడు?
ఈ సినిమాకి భయపడ్డారు, రేపొద్దున ఇంకో అవకాశం వస్తుంది దానికే భయపడ్డారు, వేరే మూవీ వచ్చింది, ఎన్నిటికి భయపడతారు మీరు?
30 గ్రామాల సంబంధించినటువంటి వ్యవహారం ఇది.
అదే సార్ నేను అనేది. ఇప్పుడు మీకు గుడి కోసం ఇచ్చిందైనా, రోడ్డు కోసం ఇచ్చిందైనా, దేనికోసం ఇచ్చింది అది ఒక రైతు భూమే కదండి.
కొడాలి నానిగారు ఆయన మాట్లాడే తీరు చాలామంది ఆయన భాషని ఆక్షేపిస్తూ ఉంటారు.
నీ అమ్మ మోడీ చెప్తారా, బయటికి పో.
Welcome to our channel. నేను yagna murthy. ఇప్పుడు మన ముందు rajadhani files సినిమాలో కొడాలి నాని పోలినటువంటి పాత్రను చేసిన నటుడు ఉన్నారు, ఆయన వర్మ. సో ఈరోజు rajadhani files మన ముందుకు వచ్చింది. ఆంధ్రప్రదేశ్లో కొన్ని న్యాయపరమైన ఇష్యూస్ ఎదుర్కొంటున్న ఆ సినిమా మిగతా ప్రాంతాల్లో, తెలంగాణ సహా మిగతా ప్రాంతాల్లో ఈరోజు రిలీజ్ అయింది. సో ఈ సినిమాకు సంబంధించి ఆ పాత్ర ఆయన్ని ఎలా వరించింది, ఆ పాత్ర పోషణకు ఆయన ఏం చేశారు, అలాగే ఆయన ఏంటి, ఆయన సినిమా ప్రయాణం ఎలా సాగుతూ వచ్చింది అన్న విషయం ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే వర్మ గారు.
నమస్తే అండి.
సో యంగ్ మీరు, అంటే మీరు చేసిన పాత్రతో పోలిస్తే ఇంకా మీరు చాలా యంగ్ అనే చెప్పాలా.
చెప్పండి సార్. అవునండి.
సో మనకు తెలుసు ఈరోజు rajadhani files అంటే అమరావతి ఏదైతే రైతులు త్యాగం చేసి తమ భూముల్ని రాజధాని కోసం తమ జీవితాన్ని, చాలామంది తమ జీవితాన్ని కోల్పోయారు.
అవును సార్. అవునండి.
అలాగే కొంతమంది తమ పిల్లల భవిష్యత్తును కోల్పోయారు. సో అలాంటి దానికి సంబంధించి పెనవేసుకున్నటువంటి, అంటే భూమికి రైతుకు మధ్య ఉండే అవినాభావ సంబంధం నేను విడమర్చి చెప్పక్కర్లేదు.
అవునండి.
అలాంటి దాన్ని తీసుకొని ఈరోజు వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది? ఎందుకంటే ప్రభుత్వం మారిన తర్వాత, గత ప్రభుత్వంలో వాళ్ళు భూములు ఇచ్చారు, ప్రభుత్వం మారిన తర్వాత వాళ్ళ యొక్క ఏదైతే త్యాగం ఉందో, అలాగే వాళ్ళు ఏవైతే కలలు కన్నారో అవన్నీ కూడా తారుమారైపోయిన సందర్భం.
అవునండి.
సో దాన్ని బేస్ చేసుకొని భానుశంకర్ తనే కథ రాసుకొని తనే డైరెక్ట్ చేశాడు. పర్టికులర్గా క్యారెక్టర్ ఏదైతే ఉందో మీరు చేసినటువంటి పాత్ర, సో దానికి ఏ పాత్రకి నేను గమనించినంత వరకు పేర్లు లేవు, పాత్రలకు పేరు పెట్టాల. కానీ అసెంబ్లీలో మీరు మాట్లాడిన ఆ డైలాగు, అలాగే ఒక పాట మీ మీద దాంట్లో తీసింది గుడివాడ క్యాసినో అని చెప్పేసి, ఇవన్నీ కూడా మనకి తెలియజేస్తున్నాయి మీరు ఏ క్యారెక్టర్ చేశారనేది. సో కొడాలి నాని క్యారెక్టరే మీరు చేసినట్టుగా మేమైతే అర్థం చేసుకున్నాము. సో మీరు ఈ పాత్రకి, ఎందుకంటే మళ్ళీ మీరు రామ్ గోపాల్ వర్మ గారి వ్యూహంలో కూడా సేమ్ క్యారెక్టర్ చేశారని మాకు అది చూస్తే తెలిసింది.
ఓకే.
సో ఈ పాత్ర అంటే ఈ సినిమా రాజధాని ఫైల్స్లో ఈ పాత్ర ఎలా వచ్చింది మీకు?
మనకి షరీఫ్ అండ్ మేనేజర్ గారు మనల్ని తెలుగు వన్ ఆఫీస్కి తీసుకెళ్ళడం జరిగిందండి ఒక క్యారెక్టర్ కోసం.
ఓకే.
నాకు పలానా పలానా ఏం చెప్పలేదు క్యారెక్టర్ అని.
ఓకే.
వెళ్ళడం మనం డైరెక్ట్గానే కలవడం జరిగింది. చూసిన వెంటనే ఇలాగా ఒక రైతు గురించి కథ తీస్తున్నాను, దాంట్లో ఒక క్యారెక్టర్ చేయాలి అన్నారు. సార్ కంపల్సరీ చేద్దాం సార్,
ఓకే.
అది ఒకసారి మీది ప్రొఫైల్ చూసుకుంటాం, అది సమ్ డిస్కషన్ జరుగుతుంది కదండి, అలా జరగటం, వాళ్ళందరికీ ఓకే అవ్వటం, ప్రొడ్యూసర్ గారు మనం చూడటం, మనకి ఆ ఛాన్స్ రవిశంకర్ గారు, భాను గారు నాకు అవకాశం ఇచ్చారు.
అవును. ఓకే.
ఇలాంటి ఒక మంచి సంఘటన మీద తీసే మూవీలో మనకి అవకాశం రావటం నాకు చాలా ఆనందంగా ఉంది ఈ విషయంలో.
ఓకే. అంటే మీకు మామూలుగానే ఈ బియర్డ్ ఇదంతా ముందు నుంచే ఉందా, ఎట్లా ఉందా, లేకపోతే ఈ పాత్ర కోసం పెంచారా?
నాకు ఫస్ట్ నుంచి 2013 నుంచి కూడా నేను హెయిర్ అండ్ బియర్డ్ బాగా ఫుల్గా మెయింటైన్ చేస్తానండి.
ఓకే. సో కరెక్ట్గా ఆ క్యారెక్టర్ కూడా ఇది యాప్ట్గా సరిపోయింది.
క్యారెక్టర్ కూడా అలాగా
మీరు దీనికోసం ప్రత్యేకంగా
ప్రత్యేకంగా ఏం పెంచలేదండి నేను,
సో అంటే మీ ఏదైతే ఆహారం ఏదైతే ఉందో, రూపం ఏదైతే ఉందో అదేం మార్చుకోవాల్సిన పని కలగలేదు, ప్రధానంగా ఫేస్లో.
అవి మార్చుకోవాల్సిన అవసరం లేదండి. అవునండి.
ఓకే. సో అది చేసేటప్పుడు, క్యారెక్టర్ చేసేటప్పుడు అంటే ముందు చెప్పారా ఇది పలానా క్యారెక్టర్ అని మీకు చెప్పారా?
పలానా క్యారెక్టర్ చెప్పారండి.
ఇది దీని పోలి ఉంటుంది, ఇది తరహా ఇది అని చెప్పారు కదా.
చెప్పారండి.
ఓకే. ఓకే. సో ఆ అసెంబ్లీ సీన్ కానివ్వండి, అంత కంఫర్ట్గా చేశారా మీరు అంత?
అవునండి. కంఫర్ట్గా చాలా ఫ్రీగా చేశాను నేను. చాలా హ్యాపీ ఫీల్ అయ్యానండి.
ఓకే. ఓకే.
నాకు ప్రతి సెకండ్ మన భాను గారు టెన్షన్ తీసుకోవద్దు, సో ఇలా చేయండి, ఈ సీన్ ఎలా చేయాలి అని చెప్పి నాకు చాలా వివరించడం జరిగింది. నేను కూడా ఆయన తగ్గట్టు ఆయన చెప్పిన దానికి నేను న్యాయం చేశానండి. అలాగా.
అదేలే. అదే మీకు ఆ డైలాగ్ ఉంటుంది కదా, మీ వచ్చి మీ తాతలు వచ్చి చెప్తారా అని చెప్పేసి ఒక డైలాగ్ ఉంటుంది కదా, అది ట్రైలర్లోనే రిలీజ్ చేశారు.
<laughs> అవునండి. అవునండి. అవునండి.
అంటే సినిమా రిలీజ్ కాకముందు ట్రైలర్ రిలీజ్ అయినప్పుడు వచ్చినటువంటి స్పందన ఎలా అనిపించింది మీకు? ఇది జనాలకు గుర్తుపట్టేశారు, ఇది ఫలానా క్యారెక్టర్ రా అని.
అవునండి. మనకి ఎవరన్నా కనపడిన వెంటనే అదే మీరు పలానా దాంట్లో చేశారు కదా, డైలాగ్ మీరే చెప్పారు కదా అని అడగటం, it's very feeling చాలా హ్యాపీ అనమాట అండి. అది మన నాది రిలీజ్ అయిన ఫస్ట్ సినిమా అయినా సరే స్పందన అనేది చాలా ఎంజాయ్ చేశానండి అది.
ఓకే. ఇదే ఫస్ట్ ఫిల్మా మీరు?
అవునండి.
నాకు రిలీజ్ అయింది.
రిలీజ్ అయింది ఫస్ట్ మూవీ.
ఓకే. అంటే వేరే సినిమాలు చేస్తున్నారా?
చేస్తున్నానండి, ఇంకా 3 మూవీస్ చేస్తున్నాను.
ఓకే. సో అంటే మీరు ఇది యాక్చువల్గా షూటింగ్ జరిగి కూడా సంవత్సరంన్నర పైన అయింది అనుకుంటా కదా, 2022లోనా?
అవునండి. 22లో అయిందండి.
22లో చేశారు.
22 నుంచి స్టార్ట్ అయిందండి. నేను వచ్చి 23లో చేశాను షూట్ ఇది.
మీది వచ్చేసి మీ క్యారెక్టర్ వచ్చి 23 మొదట్లో అనుకుంటా బహుశా.
23లో జరిగింది. అవునండి.
ఓకే. సో ఆ తర్వాత అది ఒక ఐటమ్ సాంగ్ కూడా
అవునండి.
గుడివాడ క్యాసినో అంటూ,
అవునండి. అది
అది ఏమైనా కొంచెం ఇబ్బంది పడ్డారా దానికి చేసేటప్పుడు?
అంటే యాక్చువల్లీ సారు స్టెప్స్ వేస్తావా అని అడిగారు. మనకి అది రాదు సార్ అసలు, అంటే మనకి గణేష్ మాస్టర్ వచ్చి ఇబ్బంది ఏం పడద్దు, నేనున్నాను, స్టెప్స్ చెప్తాను, చిన్న చిన్నవే ఉంటాయి, నీకు కంపోజ్ చేస్తాను, నీకు ఫ్రీగా, నువ్వు చూడు, ఇబ్బంది పడకుండా నీకు చేసి పెడతాము, నువ్వు ఈజీ స్టెప్స్ వేయగలిగేవే ఉంటాయి దీంట్లో అని చెప్పి మనతో మాట్లాడి సారు కంపోజ్ చేసి మనతో 2-3 సార్లు ప్రాక్టీస్ చేయించారు.
ఓకే.
అది
అదే అదే ఈ సినిమా సంబంధించి చాలా పాత్రలు అంటే ఆయన మొదట్లో వేరే వాళ్ళని అనుకోవటం, వేరే వాళ్ళని సంప్రదించటం, వాళ్ళందరూ కూడా భయపడి వెనకడుగు వేయటం, ఇవన్నీ మామూలుగా ఆ రోజు కూడా చెప్పారు వాళ్ళు.
భాను సార్ చెప్పారండి ప్రెస్ మీట్లో.
ప్రీ రిలీజ్ ఈవెంట్ లాంటి దాంట్లో జరిగిన దాంట్లో కూడా చెప్పారు. సో ఇలాంటి ఎందుకు అంత భయపడాలి ఒక సినిమాలో చేసేటప్పుడు? ఇప్పుడు ఎందుకంటే కొన్ని సినిమాలు వస్తున్నాయి, ఇప్పుడు యాత్ర 2 వచ్చింది. రామ్ గోపాల్ వర్మ గారు ముందే చాలా రాజకీయ సినిమా చిత్రాలు తీశారు. లక్ష్మీస్ ఎన్టీఆర్ కానివ్వండి, తర్వాత అదేంటది
కమరాజ్యంలో.
కడప బిడ్డలు అని చెప్పేసి ఒక సినిమా చేశారు.
అవునండి.
తర్వాత దాన్ని అమ్మరాజ్యంలో కడప బిడ్డలుగా ఏదో మార్చారు కదా.
అవునండి.
సో ఇలాంటి సినిమా ఆల్రెడీ చేశారు. అందరూ ప్రజెంటు సినారియోని, సమకాలీన రాజకీయాన్ని పాత ఎప్పుడో కాదు చేశారు.
అవునండి
సో అలాంటి టప్పుడు ఎందుకు భయపడుతున్నారు? ఎందుకు ఇది చేసేటప్పుడు మీ దృష్టిలో?
సార్. ఇప్పుడు మొన్న మన విజయ్ గారు మన చెప్పే వినోద్ గారు చెప్పారు కదండి, ఒక క్యారెక్టర్ అనేది మనకు అవకాశం వచ్చినప్పుడు మనం చేయాలండి. అది మనం చేయలేదనుకోండి, అది ఫేడ్ అవుట్ అవ్వచ్చు, ఫేడ్ ఇన్ అవ్వచ్చు అండి. అది మనం దానివల్ల మనం వృద్ధి చెందొచ్చు, వృద్ధి చెందకపోవచ్చు.
ఓకే,
మనం చేయకపోతే దాన్ని వేరే వాళ్ళు చేసే అవకాశం ఉంది కదండి.
ఖచ్చితంగా చేస్తారు కదా. ఒకరు భయపడిపోయినా ఇంకొకటి చేయడానికి ఉంటుంది కదా.
అంతేనండి. ఇప్పుడు మనం చేయకపోతే వేరే వాళ్ళు చేస్తారు, వాళ్ళు చేయకపోతే చేయటం అనేది ఆగదండి ఏదైనా.
అవును,
సో మనకు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం కంపల్సరీ సద్వినియోగం చేసుకోవాల్సిందే అండి అది.
అదే.
సో ఇప్పుడు భయపడ్డారండి, ఈ సినిమాకి భయపడ్డారు, రేపొద్దున ఇంకో అవకాశం వస్తుంది, దానికే భయపడ్డారు, వేరే మూవీ వచ్చింది, ఎన్నిటికి భయపడతారు మీరు?
అదే అండి.
ఎంతకాలం భయపడుతూ వెళ్ళాలి మనం? ఫోన్ వచ్చిందనుకోండి, సార్ నేను యాక్టర్ని చేశాను సార్, సో what, అక్కడితో అయిపోయింది కదండి, అంతే.
అవును, అదే. దీంట్లో కూడా కొంచెం బలమైన డైలాగులు ఉన్నాయి.
అవునండి.
అంటే అసెంబ్లీలో ఎలాంటి సంభాషణలు మాట్లాడుతున్నారు, ఒక దేవాలయం లాంటి అసెంబ్లీలో దాన్ని ఏదైతే దాని ఉద్దేశం ఏదైతే ఉందో, అంటే ప్రజలకు సంబంధించినటువంటి అంశాల మీద చర్చలు చేసే, బిల్లులు చేసేటువంటి ఒక మంచి స్థలం అది, మంచి చోటు.
అవునండి.
సో ఆ చోటులో కూడా దొమ్మీలు జరుగుతున్నాయి, బూతులు తిట్టుకుంటున్నారు, బండ బూతులు తిట్టుకుంటున్నారు. అంటే ప్రజాప్రతినిధులుగా ఉండేవాళ్ళు నలుగురికి ఆదర్శంగా ఉండాల్సిన వాళ్ళు. అందులో ప్రధానంగా కొడాలి నాని గారు, ఆయన మాట్లాడే తీరు, చాలామంది ఆయన భాషని ఆక్షేపిస్తూ ఉంటారు. సో మీకు వ్యక్తిగతంగా కొడాలి నాని గారి మీద ఎటువంటి అభిప్రాయం ఉంది?
అసలు నేనంటూ మాది మీకు తెలిసిన విషయమే, నేను ఆయనకి నియర్గా ఉండేవాడిని.
ఎవరికి?
కొడాలి నాని గారికి మాకు పక్క పక్క డిస్ట్రిక్ట్సే కాబట్టి మేము చూస్తాం.
ఓకే, మీది భీమవరం దగ్గర కదా?
అవునండి, చూస్తూనే ఉంటాం కాబట్టి మాకు ఈ పర్టికులర్గా అంటే ఆయన లాంగ్వేజ్ అంతే కాబట్టి మాకు పర్టికులర్గా ఎప్పుడైనా అనిపించలేదండి.
ఓకే.
ఇంకా ప్రెస్ మీట్లో అంటే
అంటే ఈ మనిషి ఇంతే, ఈ ధోరణి ఇంతే అని అనుకుంటూ ఉంటారు.
లేదండి. ఇప్పుడు ఆయన మాట్లాడేది ఏంటంటే, ఇప్పుడు ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క స్లాంగ్ ఉంటుందండి, ఒక్కొక్క మాట్లాడే ఉద్దేశం ఒక్కొక్కలాగా ఉంటుంది. మనం ఏదైతే చెప్తున్నామండి, మనం చెప్పేది అవతల వాళ్ళకి అర్థం అవ్వాలి తప్ప తీసుకునే వాళ్ళు ఎన్ని రకాలుగా తీసుకోవచ్చండి.
అవును.
ఆయన ఏంటంటే మాట్లాడేటప్పుడు కొంచెం హార్ష్గా మాట్లాడతారు. నాకేంటి, ఎందుకు అనే క్వశ్చన్ మార్క్ టైప్లో మాట్లాడటం వల్ల ఆయన మాట్లాడే ఏ మాట అయినా సరే మనకి అది వేరే విధంగా అర్థమవుతుంది కంపల్సరీ అండి.
కానీ ఆయన మన బూతులు లాంటివి ఉపయోగించడం మనకు తెలుసు కదా ఆయన.
చూస్తున్నాం కదండి ఛానల్స్లో అన్నింటిలో, ప్రెస్ మీట్లో వాటిల్లో మాట్లాడినప్పుడు అన్నీ చూస్తున్నాం కదండి అది.
అవును అవును. ఓకే. అంటే ఇప్పుడు మీరు అది ఆయన ఎలా మాట్లాడతాడో తెలుసు మీకు.
అవునండి.
సో దానికి తగ్గట్లుగానే ఇందులో మీ డైలాగులు ఏ అయితే మాట్లాడారో ఒక 2-3 డైలాగులు అసెంబ్లీలో మాట్లాడేది అలాగే ఉంటుంది కదా.
అవునండి. అవును.
అది పట్టుకున్నారా? అట్లా పట్టుకొనే అంటే ఆయన ఎలా మాట్లాడతాడో ఆ స్లాంగు అది చూసే దానికి తగ్గట్టుగానే మీ మాడ్యులేషన్ చెప్పారా?
మాడ్యులేషన్ చేసుకున్నానండి నేను.
ఓకే,
ఓకే, వీడియోస్ చూసేవాడిని సార్ని, కొడాలి నాని గారి వీడియోస్ చూసేవాడిని. ఓకే, మనం ఆయనలాగా ఇలాగా బాడీ లాంగ్వేజ్ ఇలాగా, మాట్లాడే విధానం ఇలాగా, మనం ఇలా మాట్లాడాలి, మన లిప్సింక్ ఎలా ఉండాలి, లేదంటే ఆయన మాట్లాడేటప్పుడు కొల్లిన సార్లు ఇలాగ అంటూ ఉంటారు, చెయ్యి ఏ చెయ్యి ఎటు మూమెంట్ చేస్తారు, ఇవన్నీ అబ్జర్వ్ చేయటం.
అదే. సో ఈ సినిమా మీరు చూశారు.
అవునండి.
సో మీరు నేను ఒకే థియేటర్లో కలిసి చూసాము.
అవునండి.
మీకేమనిపించింది సినిమా చూసిన తర్వాత? ఆ రైతుల అంటే అమరావతిని ఇక్కడ ఐరావతి అని మార్చారు, మనం చూసాం.
అవునండి.
అది సెన్సార్ సమస్యల వల్ల కావచ్చు, లేదంటే భవిష్యత్తులో న్యాయపరమైన ఇబ్బందులు కలగకుండా ఉండడం కోసం కావచ్చు. ఎలా అనిపించింది మీకు సినిమా మొత్తంగా? మీకు
ఓవరాల్ చాలా బాగుందండి మూవీ అయితే. అంటే ఒక రైతు పడే వేదనని, అంటే ఇప్పుడు మన రాజధాని భూములు ఇచ్చిన వాళ్ళే కాదండి, ప్రతి రాష్ట్రంలో గవర్నమెంట్ కోసం భూములు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి కొంతమందికి ప్రయోజనం కలిగింది, కొంతమందికి ప్రయోజనం కలగలేదు. అంటే ప్రయోజనం అంటే వాళ్ళ సొంత ప్రయోజనాలు కాదండి. ఇప్పుడు మన ఊరికి మంచి జరుగుతుందంటే ఒక రైతు వచ్చి భూమి ఇస్తాడండి. ఇప్పుడు ఇక్కడ ఒక దేవాలయం కట్టాలి, లేదంటే ఏదైనా ఒక దేవుడికి సంబంధించింది ఇది కట్టాలంటే, డెవలప్మెంట్ కట్టాలంటే అది ఎవరి భూమి అండి అది?
ఏదో ఒక డెవలప్మెంట్, ఊరికి సంబంధించిన డెవలప్మెంట్, రోడ్లు వైడనింగ్కి పోతాయి, దేవాలయాలకి అట్లాంటివి పోతాయి. మీరు అన్నట్టుగా ఇట్లాంటివి ఏమైనా వచ్చినాయి అంటే ఇప్పుడు ఇదైతే అంటే దాదాపు 30 గ్రామాల సంబంధించినటువంటి వ్యవహారం ఇది.
అది అదే సార్ నేను అనేది. ఇప్పుడు మీకు గుడి కోసం ఇచ్చిందైనా, రోడ్డు కోసం ఇచ్చిందైనా, దేనికోసం ఇచ్చింది అది ఒక రైతు భూమే కదండి అది.
అవును.
ఇప్పుడు అదే ఒక కోటీశ్వరుడి దగ్గరికి వెళ్ళి నేను ఇంట్లో సగం గోడ పడగొడతానంటే ఒప్పుకుంటాడా సార్?
అవును, వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసుకుని ఏదో ఒకటి రకంగా.
వాళ్ళు ఎలా ఇప్పుడు ఇన్ఫ్లుయెన్స్ కాదండి, వాళ్ళు ఎక్కడ కట్టుకుంటారు? వీటికి వీటికి ఇబ్బంది లేకుండా పర్టికులర్గా పలానా పలానా ప్లేస్లో లేదంటే పలానా పలానా అని చెప్పి వాళ్ళు నీట్గా ప్లాన్ చేసి కట్టుకుంటారు. గవర్నమెంట్ ఏం చేస్తుందండి, ఇప్పుడు ఇక్కడ ఒక 30 ఫీట్ రోడ్డు ఉందండి, దాన్ని 50 ఫీట్ చేయాలి. పక్కన ఉండే వాళ్ళు ఎవరండి? మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్, లేదంటే ఈ చిరు వ్యాపారస్తులు. దాన్ని రోడ్ వైండింగ్ చేసినప్పుడు పర్వాలేదండి, ఊరు అభివృద్ధి చెందుద్ది, మాకు వ్యాపారం పెరుగుతుంది, ఒకవేళ మేము మా తర్వాత మా పిల్లల భవిష్యత్తు బాగుంటుంది అనే ఉద్దేశంతో తీసుకోండి సార్ అని చెప్పి వాళ్ళు సంతకాలు పెట్టి వచ్చేస్తారండి. సో అలాగే మన రాజధానికి కూడా 30 గ్రామాలు ప్రజలు మనకి అమరావతి అనే ఒక ఇక్కడ ప్లేస్లో రాజధాని కడుతుంటే భవిష్యత్ తరాలకు చాలా బాగుంటుంది, మన పిల్లలకి అవకాశాలు పెరుగుతాయి, ఫ్యూచర్ పెరుగుతుంది కదా, మంచి జరుగుతుంది అని చెప్పి ఇచ్చారు.
రాష్ట్రానికి మంచి జరుగుతుంది.
కన్స్ట్రక్షన్ మొదలైంది. ఇంక మనకి తెలిసిన విషయం అండి ఇవన్నీ.
అవును, అవి కూడా ఆ షాట్లు కూడా వేశారుగా.
వేశారు కదండి, మొత్తం కన్స్ట్రక్షన్ జరిగింది.
అప్పుడు జరిగిన కన్స్ట్రక్షన్ షాట్లు, తర్వాత అక్కడ వచ్చినటువంటి ఒక విద్యా సంస్థలు కానివ్వండి, అవి కూడా వేశారు ఆ షాట్స్.
అవునండి, మొత్తాన్ని చూపించారు కదండి. అవునండి,
అవును. సో మీకు బాగా కనెక్ట్ అయినటువంటి విషయం ఏంటి మూవీలో?
మనకి స్తోమత ఉంటే వాళ్ళకి సపోర్ట్ చేయండి, వాళ్ళ దగ్గర కూర్చొని మనం వాళ్ళకి సో అండ్ సో చేసి పెట్టాలండి. లేదనుకోండి మనం ఇంట్లో కూర్చోవాలి, అంతేగాని ఒక ఉద్యమం చేసే వాళ్ళని మనం ఇబ్బంది పెట్టకూడదు, బాధించకూడదు.
ఓకే, అదే సినిమా మొత్తంగా చూసినప్పుడు ఆయన కూడా డైరెక్టర్ కూడా ఎక్కువ వేరే పార్టీకి సంబంధించినటువంటి సీన్లన్నీ కూడా ఎక్కువ ఏం పెట్టలేదు అసలు.
మీకు దాంట్లో ఎక్కడున్నాయండి పార్టీకి సంబంధించిన సీన్స్ కానీ ఏదో?
అదే యాక్చువల్గా అంటే గత ప్రభుత్వం ఉన్న కాలంలోనే కదా ఎక్కువ ఇవన్నీ జరిగినాయి కూడా. భూమి పూజ జరగటం కానివ్వండి, కన్స్ట్రక్షన్ మొదలవటం కానీ అవన్నీ కూడా వాళ్ళని ఎవరిని చూపించలేదు ఎందుకని అంటారు?
అవునండి, అది మనకి ఐడియా లేదు సార్ అది.
అదే మీకు అనిపించిందా? మీకు
అంటే మీకు ఇంకో అవునండి,
ఆ కాలంలో ఏవైతే జరిగినాయో అవన్నీ కూడా చూపించాలి కదా, అవి ఎందుకు అవన్నీ చూపించలేదు అని చెప్పేసి నాకు అనిపించింది అది. సో అన్నీ ఇప్పుడు ప్రస్తుతం ఎవరైతే ప్రభుత్వ నడుపుతున్నారో వాళ్ళనే మెయిన్గా చూపించారు ఈ సినిమా అంతా కూడా. అంత
అంటే ఇప్పుడు మనకి ఇక్కడ ఎప్పుడైతే ఒక సిచ్యువేషన్ జరుగుతుందో అక్కడున్న పరిస్థితులనే సమస్య ఎప్పుడు మొదలైందో అప్పుడున్న పరిస్థితుల్లో చూపిస్తారు, కానీ సమస్య అసలు మొదలు ఎప్పుడు ఎవరు చూపించరండి.
సమస్య ఎప్పుడు మొదలైందో. అదే
ఇప్పుడు నేను ఒక 2 ఎకరాలు భూమి ఇచ్చాను అనుకోండి, నేను ఇచ్చింది చూపించరు, రాసింది చూపించరు, తీసుకెళ్ళింది చూపించరండి. దాన్ని ఎప్పుడైతే అక్కడ ఆపేస్తారో దానివల్ల నేను నష్టపోతాను, నేను ఎప్పుడైతే బయటకు వస్తానో బయటకు రావడం కారణం ఏంటి అని అక్కడి నుంచే మొదలు పెడతారు. కానీ ఎవరైనా సరే అండి ముందు నుంచి మొదలు పెట్టారు కదండి కథ అనేది.
అదే అందుకని ఆయన కూడా నాకు చూస్తే సినిమాలో చంద్రబాబు నాయుడు క్యారెక్టర్ కూడా అసెంబ్లీలో లాంగ్ షాట్లో అది కూడా బ్యాక్ షాట్ చూపించారు, ఫ్రంట్గా కూడా ఆర్టిస్ట్ కూడా చూపించలేదు.
అవునండి. లేదండి.
అదే.